తెలుగు బుల్లితెరపై సీరియల్ నటీమణులుగా అడుగుపెట్టి మంచి గుర్తింపు సంపాదించుకోవడం మాత్రమే కాదు, ఆ తర్వాత సొంత యూట్యూబ్ ఛానల్స్తో, ఇన్స్టాగ్రామ్ రీళ్లతో లక్షల్లో ఫాలోవర్స్ని సొంతం చేసుకుంటున్న సీరియల్ యాక్ట్రెస్లు ఎందరో ఉన్నారు. అలాంటి కోవలోకే వస్తుంది మహేశ్వరి. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. తెలుగు బుల్లితెరపై చిన్న వయసులోనే సీరియల్ నటీమణిగా అడుగుపెట్టి శశిరేఖ పరిణయం, వదినమ్మ వంటి సీరియల్స్తో సీరియల్ యాక్ట్రెస్గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఈటీవీ, మా టీవీ, జీ తెలుగు వంటి ఛానల్స్లో ప్రసారమైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించి అలరించింది. అలాంటి మహేశ్వరి సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్. సొంత యూట్యూబ్ ఛానల్తో తన ఫ్యామిలీకి సంబంధించిన రకరకాల వీడియోలని షేర్ చేసుకుంటూ వస్తుంది. అయితే తనకి పెళ్ళవ్వడం, ఓ కూతురు కూడా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. కూతురు పేరు హరిణి. ఎప్పటికప్పుడు తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా తనది ప్రేమ వివాహమని, పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నానని, పెళ్లైన తర్వాత అమ్మలేని లోటుని తన అత్తే తీరుస్తుంది అంటూ ఎన్నో రకరకాల విషయాలను పంచుకుంటూ వచ్చింది. ఇలాంటి నేపథ్యంలోనే తాను రెండవసారి తల్లి కాబోతున్నాను అంటూ తన సీమంతానికి మెటర్నిటీ ఫోటోషూట్కి సంబంధించిన ఫోటోలను కూడా షేర్ చేస్తూ, ఈసారి లిటిల్ కన్నయ్య కోసం ఎదురు చూస్తున్నాను అంటూ తన డెలివరీకి ముందు ఓ ఎమోషనల్ పోస్ట్ను కూడా పెట్టిన నేపథ్యం. మరి ఇదిలా ఉంటే హనుమత్ జయంతి రోజున తాను అనుకున్నట్లుగానే మహేశ్వరి పండంటి కొడుకుకి జన్మనిచ్చింది. We are blessed with the baby boy, మా ఇంటికి చిన్న కన్నయ్య వచ్చేశాడు అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇక ఆవిడ ఫాలోవర్సు, ఇటు బుల్లితెర రంగానికి చెందిన పలువురు సన్నిహితులు, స్నేహితులు మహేశ్వరి శివన్లకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేస్తున్నారు. మరి మొత్తానికి పండంటి మగబిడ్డకి రెండవసారి తల్లి అయింది మన సీరియల్ యాక్ట్రెస్ మహేశ్వరి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.